ప్రతి మనిషి ఆరోగ్యంగా ఉండాలి. వైద్యురాలు ఆసియా. ప్రజల కోసం ప్రభుత్వ ఆరోగ్య వైద్య కేంద్రాలు. స్వస్థ నారీ సశక్తి పరిహార ప్రోగ్రాం అంటిపల్లి కంబదూరులో నిర్వహించిన వైద్యురాలు ఆసియా. ఎస్ మండల పరిధిలోని అండపల్లి, కంబదూరు పలు గ్రామాల్లో శుక్రవారం స్వస్థ నారీ సశక్తి పరిహార అభియాన ప్రోగ్రాం వైద్యురాలు ఆసియా యొక్క ఆధ్వర్యంలో నిర్వహించారు. శాసనసభ్యులు సురేంద్రబాబు ఆదేశాల మేరకు ప్రతిదినం గ్రామాల్లో వైద్యులు ప్రజలకు అందుబాటులో ఉండాలంటూ ప్రాథమిక వైద్య సిబ్బంది ఆరోగ్య క్యాంపులను కూడా గ్రామాలతో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నారు. ఈ యొక్క సందర్భంగా వైద్యురాలు ఆసియా మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా వైద్యాధికారులు ప్రజల ఆరోగ్యం పట్ల అవగాహన కల్పించడానికి ప్రతి గ్రామాలలో హెల్త్ క్యాంపులు కూడా నిర్వహిస్తున్నామని వైద్యురాలు ఆసియా అన్నారు. మరియు మహిళలు పౌష్టిక ఆహారాన్ని తీసుకుని ఆరోగ్యంగా ఉండడంతో ఆ ఒక కుటుంబాన్ని అన్ని విధాలుగా ఆరోగ్యవంతురాలుగా తీర్చిదిద్దవచ్చని వైద్యురాలు ఆసియా మహిళలకు ఆరోగ్యం పట్ల పలు సూచనలు కూడా చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల 104 చంద్రన్న సంచార వాహనం ప్రతి గ్రామానికి వస్తుందని, ఆ ఒక గ్రామాల్లో ఉన్న ప్రజలు ఆరోగ్య పట్ల అప్రమత్తంగా ఉండి ఆరోగ్య సమస్యలు చంద్రన్న సంచార వాహనాల దగ్గరకు వెళ్లి పరీక్షించుకోవాలని ఆమె ప్రజలకు సూచించారు కూడా. మరియు ఆరోగ్యం పట్ల ఇబ్బంది పడుతున్న ప్రజల ప్రాథమిక వైద్య కేంద్రాల్లో చికిత్స కొరకు రావాలని ఆమె ప్రజలకు విజ్ఞప్తి కూడా చేశారు. మరియు మహిళలు మరియు చిన్నపిల్లలు అలాగే ప్రజలు పౌష్టిక ఆహారం తీసుకోవడంతో ఆరోగ్యంగా జీవించవచ్చని ఆమె అన్నారు కూడా. మరియు ప్రతిదినం మీ యొక్క గ్రామాల్లో వ్యాయామం అలాగే ధ్యానం తదితర యోగాలను చేయడంతో అనారోగ్యాల బారిన పడకుండా ఉండాలని కూడా ప్రజలకు ఆమె సూచించారు. మరియు నివాసం ఉండే చోటు ప్రజలు పరిశుభ్రతను పాటించాలి అంటూ కూడా ఆమె తెలిపారు.